GTV news కి స్వాగతం. మారిషస్ telugu మహాసభ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ telugu ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఫినిక్స్ లోని ఇందిరాగాంధీ స్టేడియం ఫర్ ఇండియన్ కల్చరల్లో telugu నూతన సంవత్సర విశ్వావసునామ ఉగాది వేడుకలు ఏర్పాటు చేశారు. telugu సాంప్రదాయ ఆచార వ్యవహారాలకు ప్రతీకగా telugu నూతన సంవత్సర వేడుకలు నిలిచాయి. ఈ వేడుకల్లో ప్రజలకు విశేష సేవలందించిన ప్రఖ్యాత వైద్య నిపుణుడు డాక్టర్ గూడారు జగదీష్ వైద్య రంగంలో చేసిన అసాధారణ కృషి, అంకిత భావానికి గుర్తింపుగా మారిషస్ ప్రధానమంత్రి సత్కరించారు.
4 దశాబ్దాలుగా వికలాంగుల పునరావాసం మరియు సమాజ సేవకు అంకితమైన డాక్టర్ జగదీష్ దేశ విదేశాల్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఆయన అవిశ్రాంత సేవ వేలాది మంది దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపారు. ఆయన సేవలను గుర్తించిన మారిషస్ ప్రధాన మంత్రి డాక్టర్ నవీన్ చంద్ రామ్ గులాం గూడారు జగదీష్ ను విశ్వ వైద్య దివ్యాంగ బంధు అవార్డుతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉప ప్రధాన మంత్రి పాల్ రేమండ్ బెరెంజర్, ప్రజా సేవలు మరియు పరిపాలనా సంస్కరణల మంత్రి లుచ్మన్ రాజ్ పెంటియా, విద్య, కళలు మరియు సాంస్కృతిక శాఖ మంత్రి మహేంద్ర గోండియా, మారిషస్ లో భారత హై కమిషన్ అనురాగ్ శ్రీవాస్తవ, ఇందిరాగాంధీ భారత సంస్కృతి డైరెక్టర్ డాక్టర్ కాదంబిని ఆచార్య, మారిషస్ telugu మహాసభ అధ్యక్ష కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
Minister Dr. Shri Naveen Chandra Ramgoolam Garu. I would also like to invite Honorable Shri Lakshmana Raj Pencha Garu to please join us on stage. Dr. Jagadeesh Gudaru's 40-year career is a remarkable testament to his dedication in improving the lives of differently abled individuals across India. As Director of Orthopedics at BIRRD Trust Hospital, TTD, he spearheaded nationwide free polio, surgical and screening camps extending from Kashmir to Kanyakumari. His efforts have restored hope and mobility to countless people, exemplified by his performance of over 183,000 orthopedic surgeries. And I would like to request our Honorable Prime Minister Garu to launch some culinary books, dictionary and Panchangam which have been offered by Dr. Jagadeesh Gudaru Garu.